దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి ఉంది అది దానికి మీరు నిలవ చేసిన దోషము ఉండదు దానికి అంటు దోషము ఉండదు అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క అందుకే తప్పకుండా బెల్లం ఇంట్లో ఉంచుకుంటారు అది పరమమంగళ స్వామికి అవసర నైవేద్యం పెట్టేస్తే పొంగిపోతాడని పైగా మీకు గమ్మత్తు తెలుసా అండి బెల్లం నైవేద్యం పెడితే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు తూర్పుకి తిరిగి వంట చేసి యజమానికి అన్నం పెట్టినా బెల్లం ముక్క రోజు నైవేద్యం పెట్టిన మహాపుణ్యం అందుచేత ఏదీ లేకపోతే ఓ బెల్లం ముక్క తెచ్చి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి ఉంది అది దానికి మీరు నిలవ చేసిన దోషమూ ఉండదు దానికి అంటు దోషమూ ఉండదు అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క అందుకే తప్పకుండా బెల్లం ఇంట్లో ఉంచుకుంటారు అది పరమ స్వామికి అవసర నైవేద్యం పెట్టేస్తే పొంగిపోతాడని తగ్గ మీకు గమ్మత్తు తెలుసా అండి బెల్లం నైవేద్యం పెడితే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు తూర్పుకి తిరిగి వంట